హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో వాలంటీర్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఏపీ ప్రభుత్వం తరపు నుంచి అయితే కనుక ఈ ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా చూస్తే వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఎటువంటి డ్యూటీస్ అప్పగిస్తారు, అదేవిధంగా జీతంకి సంబంధించి ఏమైనా పెంచుతున్నారా లేదా, ఇలాంటికి సంబంధించి అన్ని అప్డేట్స్, అలాగే రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, తిరిగి మళ్ళీ వాళ్ళని డ్యూటీస్లోకి తీసుకుంటారా లేదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే కనుక వచ్చింది. కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారు. దానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 2.5 లక్షల మందికి పైగా వాలంటీర్లు అయితే కనుక విధులైతే నిర్వర్తించారు. అయితే కొద్ది కారణాల వల్ల గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ హయాంలో అయితే కనుక 1 లక్ష నుంచి 1,08,000 మందికి పైగా రాజీనామాలు అయితే చేసేశారు. దానికి సంబంధించి వారు నిన్నటి రోజున క్లారిటీ కూడా ఇచ్చారు. అంటే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే కనుక పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే ప్రభుత్వం ప్రతిపక్షం పైన కూడా కొన్ని కేసులు అయితే పెట్టారు వాలంటీర్లు. అలాగే కొంతమంది రాజీనామాలు అయితే చేసేసారు. అయితే వారు ఇప్పుడు ఏమంటున్నారు అంటే కనుక గత ప్రభుత్వ ఒత్తిళ్ల వల్లను, అలాగే ఎమ్మెల్యేలు అలాగే అక్కడ ఉన్న ఎమ్మెల్సీలు కానీ ఇట్లా ఎవరైతే ఉంటారో ఆ నాయకులు ఎవరైతే ఉంటారో వైసీపీ నాయకులు, వాళ్ళ బెదిరింపుల వల్ల మాత్రమే మేము రాజీనామా చేశాం తప్ప మా ఇష్టపూర్వకంగా రాజీనామా చేయలేదు. ఆ అకస్మాత్తుగా మీటింగులు కానీ పిలిచి అప్పటికి ఉన్నట్టుండి అప్పటికి వచ్చేది నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే కాబట్టి అందరూ కూడా రాజీనామా చేయాల్సిందే అని చెప్పి ఒత్తిడి తెచ్చారని, అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ కూడా వాలంటీర్లను విధులకు దూరంగా ఉంచడంతో ఈ వైసీపీ నాయకులు ఒత్తిళ్ల వల్ల మేము రాజీనామా చేసేసామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా కొత్త ప్రభుత్వంలో వారందరికీ కూడా వినతులు అయితే అందిస్తున్నారు. పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి మేము వైకాపా నాయకులు ఒత్తిళ్ల వల్లే రాజీనామా చేసామని కంప్లైంట్స్ కూడా ఇస్తున్నారు. ఈరోజు మార్నింగ్ కూడా ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఎటకేలకు వాలంటీర్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. వివరం చూసినట్లయితే ప్రస్తుతం పనిచేస్తున్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, అంటే రాజీనామా చేసేసిన వాళ్ళు కాకుండా ప్రస్తుతం పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే శాలరీస్ అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ పని చేస్తున్న వాలంటీర్లను అయితే కనుక ప్రస్తుతానికి యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి డ్యూటీస్ అప్పగిస్తారు, జీతాలు ఏమైనా పెంచుతారా, ఈ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జీతమే తప్ప ప్రస్తుతానికి అయితే ఏం పెంచట్లేదు. అంటే గతంలో వారికి 5,000 అయితే ఇవ్వడం జరిగింది, ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది తప్ప వెంటనే జీతం అయితే ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. అదేవిధంగా ఈ నెల నుంచే వారికి విధులు అయితే కనుక ఇస్తున్నారు. ఇప్పటికైతే కనుక ఈ 1వ తారీఖు వచ్చేటప్పటికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేయండి, ప్రస్తుతానికి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయండి అని చెప్పి మంత్రి డి బాల వీరాంజనేయ స్వామి, ప్రస్తుతం అయితే ఆయనకే కదా మంత్రి పదవి అయితే ఉంది కాబట్టి దీనిపై ఆయన నిర్ణయం అయితే ప్రకటించారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఒకసారి చూద్దాం మనం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి.
ఎక్కడైతే చూస్తున్నారు కదా, మాట్లాడుతున్న మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే ఆయన మాట్లాడుతూ అయితే కనుక క్లారిటీ ఇచ్చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తామని ఆయన అయితే స్పష్టం చేశారు. అలాగే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని ఆయన అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ వివరాలు చూస్తే, ప్రస్తుతం పనిచేస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, సచివాలయాలు, వాలంటీర్ల శాఖ మంత్రి డి బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని, మా జీవితాలతో ఆడుకున్నారని, వాలంటీర్లు తన ఫోన్కు వాట్సాప్ మెసేజ్లు పంపించారని, ఇలాంటి మెసేజ్లతో తన వాట్సాప్ అంతా నిండిపోయిందని చెప్పారు. మంత్రి హోదాలో తొలిసారి జిల్లాకు వచ్చిన ఆయన తన నియోజకవర్గ పరిధిలోని ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం పరిధిలో వల్లూరమ్మ తల్లి దేవాలయంలో ఆదివారం రాత్రి ప్రత్యేక పూజలైతే చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వాలంటీర్లతో ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పారు. వచ్చే 1వ తేదీన పింఛన్దారులకు 7,000ను వారి ఇంటి వద్ద అందిస్తామన్నారు. ఇక అభివృద్ధి సంక్షేమానికి తమ ప్రభుత్వం సమప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు సంబంధించి అన్ని, అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. అలాగే కొత్త బిల్లులను త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతామన్నారు. ఇక వాలంటీర్లకు సంబంధించి కూడా త్వరలోనే ఈ జీతాలు ఏంటి, పూర్తి స్థాయి డ్యూటీస్ ఏంటి అనేది అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక రాజీనామా చేసిన వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ప్రకటన అయితే కనుక ఏం చేయలేదు. ప్రస్తుతం ఆ విధుల్లో ఉన్న వారిని మాత్రమే ఇప్పటికి కొనసాగిస్తామని అయితే స్పష్టం చేశారు. సో ఇది పరిస్థితి. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ రాజీనామా చేసిన వాలంటీర్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.